జాతకాలలో రకరకాల యోగాలు. ఏమండి, మా జాతకంలో గజకేసరి యోగం ఉందండి, శశిమంగళ యోగం ఉందండి, తర్వాత కాలసర్ప యోగం ఉందండి, మహాలక్ష్మి యోగం ఉందండి, అయినా మాకు కలిసి రావట్లేదండి, డబ్బులు కలిసి రావట్లేదండి అని చాలామంది చాలామంది గురువుల్ని, పంతులు గారుల్ని అందరినీ అడుగుతూ ఉంటారు. వీళ్ళల్లో వీళ్ళు మదన పోతా ఉంటారు. యోగం అనేది ఎప్పుడు వస్తుంది నాయన? నీకు అర్హత ఉన్నప్పుడు దాన్ని యోగం అంటారు. నీ యొక్క కర్మ సిద్ధాంతాన్ని బట్టి, నీ కర్మను బట్టి యోగాలు ఏర్పడతాయి. అయితే కేవలము నీ జాతకంలో హంసమాలిక యోగం, ఇలాంటి అన్నీ కూడా యోగాలు మరి మీకు చూపిస్తూ జాతకాలు సిద్ధాంతాలు రాసిస్తారు కదా, ఆ యోగాలు ఏం జరగవు మీకు. మరి ఏంటంటే బాబు మరి ఉన్నాయి జరగకపోతే ఎలాగంటే నీ ప్రవర్తన బట్టి ఉంటది. నువ్వు అర్హుడివి, ఇండియన్ సిటిజన్ అయ్యా, నువ్వు ముఖ్యమంత్రి అవడానికి అవకాశాలు ఉన్నాయి, ప్రధానమంత్రి అవడానికి అవకాశాలు ఉన్నాయి నీకు. కానీ నువ్వు పోటీ చేయాలి కదా. నీకు జనాల వెనకాల ఫాలోయింగ్ ఉండాలా, నీకు కోట్ల కొద్ది డబ్బు ఉండాలా. మరి వాళ్ళు వీళ్ళు పవన్ కళ్యాణ్ చితకేసినట్టు జగన్ పచ్చి బూతులు తిడతాడు. మరి ఇలా జనాలంతా ఇప్పుడు మేము మీకు కష్టపడి మీ మీకు సేవ చేసి మిమ్మల్ని బాగు చేద్దామని మేము మీకు చెప్తుంటే మేము ఒక్క రూపాయి మేము తీసుకోము, మీరు దొబ్బులు పెడతారు రివర్స్లో మాకు సోషల్ మీడియాలో. ఇలా చెప్పండి, అలా చెప్పండి, ఏదో మీరు ప్రొఫెసర్లాగా మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇలాంటివన్నీ చెప్తే ఏ ఎందుకు వస్తాయి యోగాలు మీకు? యోగాలు రావాలంటే అక్కడ పోటీ ఎలాగైతే చేయాలో, ఇవన్నీ ఎలాగైతే ఉండాలో, అలాగే మీకు గురు సేవ చేసుకోవాలి, గురువు అనుగ్రహం రావాలి. మీరు చేసే తొండ్ర పనులకి గురువు అనుగ్రహం వస్తుందా మీకు? చిన్నప్పుడు మీ మాస్టర్ చెప్పింది విన్నారా? ఫస్ట్ గురువు మీ అమ్మ, మీ అమ్మ చెప్పినట్టు విన్నారా? తల్లికి తిండి పెట్టరు. తండ్రి సెకండ్ గురువు, ఆయన చెప్పింది వింటారా? వినరు. మాస్టర్ చిన్నప్పుడు పాఠాలు చెప్పినప్పుడు వినం. తర్వాత ఇప్పుడు ఎవరైనా మంచి వాళ్ళు వచ్చి మేము చెప్తుంటే ఈ యొక్క ఈ చక్కగా దక్షిణాచారంలో పూజలు చేసుకుని పేదవాళ్ళకి సేవలు చేయండి, పేదవాళ్ళకి ఇచ్చేయండి అని చెప్తే మాకే పంగనామాలు. మేము ఊరికనే ఇంటర్వ్యూలు ఇచ్చి వెళ్ళిపోతాం నాయన ఛానల్లో, అంతే. ఏమండి, చూడడం వల్ల ఛానల్కి డబ్బులు వస్తాయి. ఇలాంటి గలేజీ ఆలోచనలు వచ్చేటటువంటి వాళ్ళకి ఎప్పుడు కూడా లక్ష్మీదేవి కనుకరించదు, యోగాలు రావు. ఛానల్స్కి డబ్బులు వస్తాయి, ఛానల్కి ఇచ్చారు డబ్బులు వస్తాయి, ఎవరిస్తారా? ఎవరిస్తారు ఛానల్స్కి డబ్బులు? కెమెరామెన్లకి ఎవడిస్తాడు డబ్బులు? తర్వాత కరెంట్కి ఎవడిస్తాడు? యాంకర్ జీతం ఎంతో తెలుసా? డెబ్బై వేలు, లక్ష యాభై వేలు డ్రా చేసేవాళ్ళు ఉన్నారు. యూట్యూబ్ ఇచ్చేస్తాడా?
కరెంటు, అద్దెలు, బిల్డింగులు, వచ్చిన గెస్ట్లు కక్కుర్తి నా కొడుకులు అయిపోయారు వాళ్ళు కూడా. ఏమంటే డబ్బులు ఇస్తాను కానీ వెళ్ళమండి, వాహనాలు లేకపోతే వెళ్ళమండి, ఎవరిని అమ్మ కక్కుర్తి నా కొడకల్లారా అని వెళ్ళనుకుంటారు. అంటే ఇవి చెప్పేవేమో శ్రీరంగ నేతలు, దూరేమో దొమ్మర గుడిసెల్లాగా ఉన్నాయన్నమాట. కాబట్టి ఇలాంటి వాళ్ళందరికీ యోగాలు వస్తాయా? రావు నాయన, రావు. మన వాక్కు కూడా మంచిగా ఉండాలి, మనస్సు మంచిగా ఉండాలి. కాబట్టి ఈ యోగాలు రావాలి అని అంటే మనకి దాన ధర్మాలు బాగా చేయాలి, పేదవాళ్ళకి సేవలు చేయాలి. కూర్చొని పసుపు కుంకాలు వేసేసి పూజ చేసేసి వచ్చేస్తాయి అనుకుంటే కుదరవు, యోగాలు రావు. మీ పూర్వజన్మంలో మీరు చేసినటువంటి పుణ్య ఫలం వల్ల జ్ఞాన రూపంలో మీకు గురుగ్రహం వస్తుంది. And the Jupiter is the god of wisdom. బుద్ధి అందరికీ ఉంటుందండి, కానీ మీరు చేయరుగా. యోగాలలో మనకు రావాలంటే మన బుద్ధి ఎలా ఉండాలి? ఓం సర్వ చైతన్య రూపాం తామాద్యాం విద్యాం చ ధీమహి బుద్ధిం యోన ప్రచోదయాత్. మనకి ఆది విద్యలకి, సర్వ విద్యలకి సర్వ చైతన్య స్వరూపిణి అయినటువంటి ఆ దుర్గాదేవి, ఆ మహాలక్ష్మి తల్లి మనకి ఎలా ఉండాలి అంటే మన బుద్ధిని సరైనటువంటి మార్గాల వైపు ప్రేరేపించాలి. కాబట్టి అప్పుడు మాత్రమే ఈ గురుడు బృహస్పతిని మనకి బలం అవుతాడు, నాలెడ్జ్ని ఇస్తాడు, బుద్ధినిస్తాడు. ఎవరన్నా బుద్ధి ఉన్నవాడు ఏం చేస్తాడండి? సరైనటువంటి ఒక గురువుని పట్టుకొని ఒకసారి ఒకళ్ళనే పట్టుకొని ఉంటాడు. ఇప్పుడు వర్షిణి ఉంది చూసారా, అఘోరి అమ్మ కూడా పోయింది, దానికి బుద్ధి ఉందా? బీటెక్ సెకండ్ ఇయర్ చదివింది, గాడిదలాగా. ఆమె పిలవగానే వెళ్ళిపోయింది. ఆమెతో పాటు వాళ్ళ అన్నయ్య వెళ్ళిపోయాడు, ఇంకో పెంచుకున్న అన్నయ్య, ఇంకో అన్నయ్య. మరి దీని బుద్ధి అంటారా? మరి బీటెక్ చదివింది కదా, లోకజ్ఞానం ఉంది కదా, బుద్ధి బలం లేదనమాట. మరి చదువు ఉంది, అందం ఉంది, మంచి వాక్చాతుర్యం బ్రహ్మాండంగా చెప్తుంది. కాబట్టి ఈ విధంగా కనబడనటువంటి రహస్యాలు, ఆ కనబడేవన్నీ కూడా మీలో లోపాలు ఎత్తి చూపితే మీకు మండిపోతుంది అనమాట కింద. అంటే జ్యోతిష్యుడు ఇప్పుడు కూడా మీకు ఆయింట్మెంట్లు రాడు, అబ్బా నీ జాతకం చాలా బాగుంది, అబ్బా నువ్వు కోటీశ్వరుడు అయిపోతావు, అబ్బా నువ్వు నాలుగు ఇల్లులు కొంటావు, అబ్బా నీకు రెండు పెళ్ళిళ్ళు అవుతాయి, ఇట్లా చెప్తే అబ్బా గురువుగారు సూపర్ అండి అంటారు. టీచర్ అలా చేయడమ్మా, నేను టీచర్ని. కాబట్టి మీలో ఉన్న లోపాలు తీసి ఎత్తి చూపి ఆ లోపాలన్నీ కూడా మారి మారిపోయేలాగా డ్రాగాన్ సినిమాలు అలా చేస్తాం, అలా చేస్తాం అన్నమాట. కాబట్టి జాగ్రత్తగా మీరందరూ కూడా చేసుకోవాలి, అప్పుడే యోగాలు యాక్టివేట్ అవుతాయి. ఎవడో వస్తాడు యాక్టివేట్ అంటాడు. ఇప్పుడు నేను యాక్టివేట్ అని పదం పెట్టాను కదా, కుండలిని శక్తి యాక్టివేట్ అంటాడు ఒకడు, యూనివర్సల్ యాక్టివేట్ అంటాడు, స్విచ్ వర్డ్స్ ఏదో స్విచ్ బోర్డు ఇలా స్విచ్ చేయడానికి. అండ్ నేను కోటీశ్వరుడు అయిపోతా, నేను కోటీశ్వరుడు అయిపోవాలా, విశ్వం వింటుంది, విశ్వం నీ కోరికను తీరుస్తుంది, ప్రకృతి నీ కోరికను తీరుస్తుంది అని చెప్పి అయిపోతాడు. ఆడైపోయాడు ఫస్ట్, అది అడగండి ఫస్ట్ వెళ్ళి.
అంటే ఇలాంటి ఈ యొక్క సబ్స్టాండర్డ్ స్టఫ్ చెప్పేటటువంటి మాటలు విని ఎవరైతే మీరు చేరతారో నా గురి దగ్గర చేరినట్టే, అప్పుడు మీకు యోగాలు ఎందుకు వస్తాయి? అదే ఒక స్వామి వివేకానంద దగ్గర చేరండి, ఒక రామకృష్ణ పరమహంస దగ్గర చేరండి మఠంలో, ఒక చక్కగా ఒక సద్గురువు అయినటువంటి దత్తాత్రేయ స్వామి వారి దగ్గర వెళ్ళండి, వాళ్ళ దగ్గర షైనింగ్ అయిపోతారు, షైనింగ్ గోల్డ్ ప్లేట్ లాగా, డైమండ్ ప్లేట్ లాగా. వీళ్ళు ఏం చెప్తారు, బొంగు మీ దగ్గర ఏమన్నా కూడా ఓడబీకి పంపుతారు. ఇప్పుడు అఘోరి చేయబోయేది అదే, వర్షిణిని ఆల్రెడీ పీకి పడేసింది. కాబట్టి ఈ యోగాలు అనేటటువంటి వాటి వల్ల మీకు ధనలాభము, ఆరోగ్య లాభము, సంపద, తర్వాత పెళ్ళిళ్ళు కానటువంటి వాళ్ళకి వివాహం, సంతానం. పెళ్ళం అందరికి కావాలి. పెళ్ళం ఎలా వస్తుంది? మామూలు భౌతిక భాషలో ఏమంటారు, నీకు ఉద్యోగం ఉందా అంటారు. సరే మరి ఉద్యోగం తెచ్చుకుంటాడు ఎలాగో, పెళ్ళం వస్తుందని ఆనందంలో. తర్వాత ఇల్లు ఉందా అని అడుగుతాడు. నెక్స్ట్ బ్రాహ్మణ దంపతులను అలాగే అడుగుతుంటే పాపం వాళ్ళ అబ్బాయికి పెళ్లి చేయడం కోసం ఇల్లు కొన్నారు. బీహెచ్ఎల్లో ఉంటారు ఇక్కడ. సరే ఇల్లు కొన్నారు. ఇల్లు కొన్న తర్వాత పెళ్ళోళ్ళు వచ్చి అంటుందంటే అమ్మాయి తల్లిదండ్రులు ఉంటారా? ఉండకూడదు తల్లిదండ్రులు, అబ్బాయి తల్లిదండ్రులు ఉండకూడదు. ఎక్కడ పోతారు మరి? ఇదేమిటి నాయన, ముందే ఉద్యోగం అన్నారు, తర్వాత ఇల్లు లేదన్నారు, ఇల్లు కొన్నాం, ఇల్లు కొన్న తర్వాత ఇప్పుడు తల్లిదండ్రులు ఉంటారా, ఎంతకాలం ఉంటారు అని అడుగుతారు ఏమిటి నాయన అన్నారు. సరే పాపం ఆ తల్లిదండ్రులు కూడా ఉండరని చెప్పేసి వాళ్ళు పెళ్లి చేసుకుంటే వివాహం చేసుకున్నారు. అది పీకేసింది ఆ అమ్మాయి, వెళ్ళిపోయింది, డైవర్స్. అప్పుడు వాడు అప్పులతో ఇల్లు కొన్నాడు. వాడి పిచ్చెక్కిపోయి ఇంకా పెళ్ళి అంటే వెంటనే ఇంకా మా బాబాయ్ నాకు వద్దు బాబాయ్ అన్నాడు. పాపం ఉన్నదే పౌరోహిత్య వృత్తిలో, అలాగే సాఫ్ట్వేర్ ఇంజనీర్గా టర్న్ అయ్యాడు అనమాట. కాబట్టి ఇవన్నీ ఎందుకు వస్తాయి? పాపపు కర్మలు. మేల్కో యువత, పెళ్లి కావాలనుకున్న వాళ్ళు వివాహం యోగ్యులైనటువంటి వాళ్ళు మీరు గురువుల మాట వినాలి. చక్కగా మంచి పనులు చేసుకోండి, పేదవాళ్ళకి సేవలు చేసుకోండి, అనాథ పిల్లలకి సేవలు చేసుకోండి, సాధువులకి సేవలు చేసుకోండి. సాధూనాం దర్శనం పుణ్యం స్పర్శనం పాపనాశనం భాషణం కోటి తీర్థం వందనం మోక్షదాయకం. సాధువులకి మాట్లాడితేనే చాలు మీరు కోటి తీర్థాల్లో స్నానం చేసినంత ఫలితం. సహాయం చేస్తే ఇంకెంత? సాధువున దర్శనం చేస్తేనే పుణ్యం, స్పర్శనం వాళ్ళు ఇలాగ ఆశీర్వదిస్తేనే మీకు పుణ్యం. ఈ విధంగా ఈ యొక్క సాధు సేవ చేసుకోండి, మీకు మహాలక్ష్మి తల్లి అన్ని యోగాలు మీ జాతకాల్లోకి వస్తాయి. ఇక పరిపూర్ణంగా మీ వ్యక్తిగత జాతకాలను బట్టి ఎవరికి ఏ యోగం ఉందో మీరు నాకు సంప్రదించవచ్చు. అందులో నాన్ ప్రాఫిటబుల్ నాన్ కమర్షియల్ బేసిస్తో మేము జాతకాలు అవన్నీ కూడా చేసి మీకు ఫ్రీగా చెప్తాం, ఏం కంగారు అక్కర్లేదు. కానీ ఫోన్ నెంబర్ స్క్రీన్ మీద ఇస్తున్నాం, అది గురువుగారి నెంబర్, నాదే డైరెక్ట్గా నెంబర్. ఎక్కడ ప్రపంచంలో ఎవరో గురువుగారి నెంబర్ ఇవ్వరు, ఎందుకని బుర్రలు తినేస్తారు కాబట్టి.
కానీ దీన్ని సద్వినియోగం చేసుకోండి. అంతేగాని నాకే సలహాలు ఇద్దామని నాకే కనుక ఫోన్లు చేశారనుకోండి ఊరుకోను, అందులో డౌట్ లేదు. జాగ్రత్తగా సేవ చేసుకోండి, సేవలు తీసుకోండి, మంచిగా ఉండండి. అండ్ ఈ ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఇప్పుడు ఉండబోతుందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కుంభరాశి, ఈ కుంభరాశి వారందరికీ కూడా రాజయోగం పట్టబోతుంది. ఏలినాటి శని మరి ఎండింగ్లోకి వచ్చేసారు కాబట్టి మే ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి కేతు మీకు అష్టమ స్థానంలోకి వస్తున్నాడు. కాబట్టి ఒంటరిగా ఉండకూడదు. మీరు చెత్త ఫ్రెండ్స్తో, డిస్కరేజ్ చేసేటటువంటి ఫ్రెండ్స్తో, మీకు విమర్శించేటటువంటి వాళ్ళకి దూరంగా ఉండండి. మరి సూసైడ్ చేసుకోవాలనేటటువంటి డిప్రెషన్లోకి మీరు వెళ్ళడం అనేటటువంటి జరుగుతాయి. మరి కుంభరాశి వాళ్ళంతా కూడా వాకింగ్కి, జిమ్ములకి వెళ్ళడం ఇలాంటివన్నీ ఇక్కడ కలిగి ఆరోగ్యం మీద శ్రద్ధ చూపిస్తారు. ఆడవాళ్ళు లిప్స్టిక్లు, పౌడర్లు, మేకప్ల మీద ఎక్కువ శ్రద్ధ చూపిస్తారు. సౌందర్య పోషణ కారణంగా అనేకమైనటువంటి సమస్యలు మీకు రావడానికి అవకాశాలు ఉంటాయి కుంభరాశి వారికి. అప్పుల బాధల్లో ఉన్నటువంటి వాళ్ళు అప్పులు తీరేటటువంటి మార్గంలో మే ముప్పై రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి అప్పులు తీరిపోతాయి. అదేవిధంగా ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. మీరు అనుకున్న పనులన్నీ కూడా మీకు పూర్తయి ముందుకు వెళ్తూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క రాశివారు, కుంభరాశి వారు విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా మే ముప్పై రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తర్వాత ప్రొఫెషనల్ కోర్సెస్ చేస్తున్నటువంటి స్టూడెంట్స్ బ్రహ్మాండంగా ఫ్లరిష్ అవడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే school, inter college education, inter కాలేజెస్లో చదువుతున్నటువంటి వాళ్ళంతా కూడా వృద్ధిలోకి రావడానికి అవకాశాలు ఉంటాయి. ఇంటి దగ్గర గృహిణులకి మనశ్శాంతి ఉండదు. అదేవిధంగా వ్యవసాయం చేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా మరి చాలా బాగుంటుంది. వ్యవసాయంలో మరి జన్మ రాశిలోకి ఈ యొక్క రాహువు మే ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలోకి రానున్నాడు. దాని ద్వారా మిమ్మల్ని మీరే నమ్మకం అనేటటువంటిది నమ్ముకోలేకపోతారు. మీ ప్రతిభ మీద మీరు నమ్మకంలో ఉండ తగ్గిపోతాయి. ఆ తర్వాత మీ వృషణాలను కూడా మిమ్మల్ని మీరే నమ్ముకోలేనంత ఇదిగా అనుమానం, జబ్బు మీకు వచ్చేస్తుంది. కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారు అనేకమైనటువంటి కొత్త కొత్త కార్యక్రమాలు చేస్తారు. ఇక మిగతాది అంతా కూడా ఈ వీడియోలో ఒక కేటగిరీ ఆఫ్ పీపుల్కి కామన్ ప్లాట్ఫామ్ మీద చెప్పబడేటటువంటి జ్యోతిషం ఇది. కాబట్టి మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకునేటటువంటి వాళ్ళు you call to my number. Those are seriously interested మాత్రమే చేయాలి. అండ్ వెకిలి వేషాలకి తర్వాత కామెంట్స్, గిమెంట్స్, సలహాలు ఇవన్నీ కూడా ఎంటర్టైన్ చేయబడవు. If you are really interested, if you want to shape your future, those people can contact me and it is free of cost. డబ్బులు లేవు, నాన్ ప్రాఫిటబుల్ బేసిస్తో చెప్పబడి ఉంటాయి. అయితే కండిషన్స్ అప్లై. జాగ్రత్తగా వినయ విధేయతలు ఉండాలా, డిసిప్లిన్ ఉండాలా. అప్పుడు మాత్రమే మనము దాన ధర్మాలు చేయాలి, పేదవాళ్ళకి దానాలు చేయాలా, సన్యాసులకి దానం చేయాలా, అనా వికలాంగులకి, తర్వాత అనాథ పిల్లలకి చేయాలి. ఏమంటే మేము ఎప్పుడో చేసాం బీసీ కాలం చెప్పడం కాదు, ఎప్పటికప్పుడు చేయాలి. ప్రతి నెల రోజు తింటున్నావా లేదా, నువ్వు అన్నం తింటున్నావా లేదా, నెల నెల జీతం తెచ్చుకుంటున్నావా లేదా, నీకులాంటి వాళ్ళు కదా వాళ్ళు. రోజు చేయాల్సిన బాధ్యత నీకు ఉంది, ప్రతిరోజు, ప్రతి నెల కూడా. సో ఏది కూడా ఫ్రీగా ఆశించొద్దు. ఒక లేడీ ఆస్ట్రాలజీ ఉన్నారు, ఫ్రీగా ఆశించేటటువంటి వాళ్ళని అందరినీ కూడా పచ్చి బూతులు తిడతా ఉంటారు రోజు. ఆవిడ వాట్సాప్ స్టేటస్లో పెడతా ఉంటారు చూడండి. ఒకటి జాగ్రత్తగా మీరు చేసుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.